హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. ఎలా ఉన్నారండి అందరూ? నన్నైతే బాగానే తిట్టుకుంటున్నారని అర్థమవుతోంది, ఎందుకంటే రెగ్యులర్గా అప్డేట్స్ ఇవ్వటం లేదు కదా. ఏం చేస్తామండి, సింగిల్ సెక్షన్ స్కూల్స్ ఓ పక్క, ఫంక్షన్స్ ఓ పక్క, సమ్మర్ ఓ పక్క, అస్సలు టైం కుదరటం లేదు. కానీ వీలైనంత వరకు ఎపిసోడ్స్ ఇవ్వడానికే ప్రయత్నిస్తాను. అలాగే ఇంకా సోది చెప్తూ మీ టైం వేస్ట్ చేయకుండా ఎపిసోడ్లోకి వెళ్ళిపోదామా? నీ చూపులే నా ఊపిరి ఎపిసోడ్ నెంబర్ ఎనభై ఎనిమిది. ఒక్కొక్కసారి మనకు తెలియకుండానే మన వల్ల తప్పు జరిగిపోతుంది. ఇక మీదటైనా అలర్ట్గా ఉండు. ఎప్పుడు ప్రమాదం ఎటువైపు నుండి ముంచుకొస్తుందో తెలియదు కదా జర్నీ. కాబట్టి వీలైనంత త్వరగా దీని నుండి బయటపడాలి మనం అన్నాడు చక్రి. సరే చక్రి అంది చరణి. వాళ్ళ మాటలు అన్నీ కాస్త దూరంలో నిలబడి వింది రమ్య. వాళ్ళు వెళ్ళిపోయిన తరువాత టెన్షన్ మొదలైంది రమ్యలో. మామ్ డాడ్ చాలా పెద్ద కుట్రలే చేస్తున్నారు అంటే వర్షిణి ఫాదర్కి మామయ్యకి మధ్య చాలా పెద్ద గొడవలే జరిగాయన్నమాట. వాటికి కారణం మమ్మీనే అన్నమాట. ఇప్పుడు ఈ విషయం వెంటనే బావకు చెప్పాలి. కానీ ఎలా? ఖచ్చితంగా బావ నా మాట నమ్మకపోవచ్చు. మరేం చెయ్యాలి అంటూ ఆలోచించింది రమ్య. ఏదైతే అదే అయింది. ఆలోచిస్తూ సమయం వృధా చేసే కన్నా జరిగిన విషయం బావకి చెప్పటమే మంచిది. అనుకున్నదే తడువు ఆలస్యం చేయకుండా వెంటనే వరుణ్ దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్ళింది రమ్య. అప్పటికే శిశిరను ఊరుకోబెడుతూ జరిగిన విషయం గురించి మాట్లాడుతున్న వరుణ్ రమ్యను చూడగానే నిప్పులు తొక్కినట్టుగా అంత ఎత్తున రివ్వున లేచాడు. ఇంకా ఏం ఉద్ధరించాలని వచ్చావు? మీ అమ్మ చేసే నిర్వాకం చాలలేదా రమ్య? మళ్ళీ నువ్వేం ఎత్తుగడ వేయాలని చూస్తున్నావు? మమ్మల్ని కాసేపైనా ప్రశాంతంగా ఉండనివ్వరా నువ్వు మీ అమ్మ? రోజు రోజుకి మీ ఆగడాలు బాగా ఎక్కువ అవుతున్నాయి రమ్య. అత్తయ్య పాతకాలం నాటి మనిషి అనుకోవచ్చు, కానీ నీకేమైంది? జనరేషన్లో వచ్చిన మార్పులకు తగ్గట్టుగా మారలేకపోతున్నావా? అరే ఇంకా అప్పటి కాలంలోనే ఆలోచిస్తే ఎలా అంటూ చెడామడా తిట్టడం మొదలుపెట్టాడు వరుణ్. బావా ప్లీజ్, నన్ను అపార్థం చేసుకోకు, అనవసరంగా లేనిపోని ఊహించుకోకు. నేను మీకు చెడు చేయాలని రాలేదు. నీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలని మాత్రమే వచ్చాను బావా. కాసేపు నన్ను మాట్లాడడానికి అవకాశం ఇవ్వవా అంటూ అడిగింది రమ్య. చాలు రమ్య, ఇప్పటి వరకు మీరు మాకు చేసింది చాలు, మీరు చెప్పింది చాలు, మేము విన్నది చాలు. ఇక ఇంకా మిమ్మల్ని భరించే ఓపిక సత్తువ నాకైతే లేవు. దయచేసి ఇక్కడ నుండి మర్యాదగా వెళ్ళిపో రమ్య అంటూ ఒక్కసారి అయినా రమ్య చెప్పే మాట వినేందుకు అంగీకరించకుండా బలవంతంగా బయటకు వెళ్ళమని చెప్పాడు వరుణ్ చేతులు చూపిస్తూ. అది కాదు బావా, ఇది చాలా ముఖ్యమైన విషయం. ఒక్కసారి నేను చెప్పేది వినడానికి ప్రయత్నించు. ఆ తర్వాత నువ్వు వద్దన్నా నేనే వెళ్ళిపోతాను. మా అమ్మ చాలా కుట్ర చేస్తోంది బావా అంటున్న రమ్యకు ఒక్కసారి చెప్తే అర్థమవదా రమ్య? నువ్వు మీ అమ్మ కలిసి ఎన్ని కుట్రలు చేశారో, ఎన్ని కుతంత్రాలు చేశారో, ఎలా మా కుటుంబంతో ఆడుకున్నారో అన్నీ నాకు బాగా గుర్తున్నాయి.
ఒక్కటి కూడా మర్చిపోలేదు. అయినా మీ అమ్మ మాట తెలియదు కానీ నువ్వు మాత్రం కొత్తగా మారిపోయాను అంటూ మరొక కొత్త నాటకం మొదలుపెట్టావని మాత్రం అర్థమైంది. ఇంకా ఎన్ని రోజులు ఇలా మాతో ఆడుకుంటారు? విసుగ్గా అనిపించటం లేదా? చిరాకు రావటం లేదా అని విసుక్కుంటూ అక్కడి నుండి వెళ్ళిపోయాడు వరుణ్. అయ్యో ఏంటిది, బావ కొంచెం కూడా నా మాట వినడానికి సిద్ధంగా లేడే, మరిప్పుడు ఏం చెయ్యాలి? వర్షిణితో చెప్తే? వద్దు వద్దు, ఇప్పటికే తను జరిగిన విషయాలతో చాలా టెన్షన్గా ఉంది. తనకి కూడా ఈ విషయాల గురించి తెలియకపోవచ్చు, అనవసరంగా టెన్షన్ ఎక్కువ అవుతుంది. మళ్ళీ సమయం చూసుకుని బావకే నచ్చ చెప్పాలి అనుకుని అక్కడి నుండి వెళ్ళిపోయింది రమ్య. తన అన్నయ్య ప్రాణాలతో లేడని, ఇక జీవితంలో తన కంటికి కనిపించడు అని తెలిసినా ఎంత ప్రయత్నించినా తన బాధను ఆవేదనను దిగమింగుకోలేకపోతోంది శిశిర. అందుకే తన అల్మారాల్లో కిందన ఉన్న బట్టల్లో భద్రంగా దాచుకున్న ఒక స్వెటర్ బయటకు తీసింది. అది తన అన్నయ్య విశ్వనాథ్ గురించి ఎంతో ప్రేమగా తనే స్వయంగా అల్లిన స్వెటర్. పెళ్లి తరువాత అనుకోని విధంగా వచ్చిన మార్పులతో తన వారికి దూరమైన శిశిర తన అన్నయ్యకి గుర్తుగా ఆ స్వెటర్ తన వద్దనే దాచుకుంది. శిశిర మనసుకి చాలా సంతోషంగా అనిపించినా లేదా విపరీతమైన బాధ కలిగినా వెంటనే ఆ స్వెటర్ తీసి గుండెలకు హత్తుకుని తన అన్నయ్యతో చెప్పుకున్నట్లు తన బాధను సంతోషాన్ని పంచుకునేది. ఆ స్వెటర్ తీసి చూసుకుని గట్టిగా పట్టుకుని బెడ్పై కూర్చుని బాధపడుతోంది శిశిర. విశ్వనాథ్కి తనకి మధ్య ఉన్న బంధం, అనుబంధం అన్నీ ఒకదాని వెంట ఒకటి రీళ్లలా తన కళ్ళ ముందే మెదులుతున్నాయి. చిన్నతనంలోనే తల్లిని పోగొట్టుకున్న శిశిరకు అన్నీ తానే చూసుకునేవాడు విశ్వనాథ్. విశ్వనాథ్ తల్లి చనిపోయిన తరువాత తన తండ్రి దగ్గరుండి అన్నీ చూసుకుంటున్నా తల్లి లేని లోటు శిశిరకు తెలియకూడదు అని విశ్వనాథే స్వయంగా తల్లిలాగా మారిపోయాడు. వసంత, భోజనం తినమ్మా, ఆలస్యమవుతోంది. చూడు అన్నయ్య గుడ్ బాయ్ లాగా ఎంత చక్కగా తింటున్నాడో అన్న తండ్రితో, ఊహు, నేను తిననుగాక తినను నాన్న, నువ్వు నాకు కొత్త కథ చెబితేనే తింటా, లేకపోతే తిననంటే తినను అని భీష్మించుకుని మారం చేస్తూ కూర్చుంది వసంత. అయితే సరే, ఒక కథ చెప్తాను అంటూ అనగనగా ఒక రాజుగారికి ఏడుగురు కొడుకులున్నారు అని మొదలుపెట్టిన తండ్రి నోటికి చేయి అడ్డుపెట్టి ఆపి, వద్దు నాన్న, ఎప్పుడూ అదే కథనా, అబ్బా నాకు నచ్చటమే లేదు నాన్న, ఏదైనా కొత్తగా చెప్పు నాన్న, ఎప్పుడు చెప్పిన కథలే చెప్పి చెప్పి విసిగిస్తున్నావు, ఇకపై కుందేలు తాబేలు కథ, రాజుగారి కథ, రాణిగారి కథ, అడవిలో సింహం కథ ఇటువంటివి నాకు వద్దు నాన్న అని బుంగమూతి పెట్టిన వసంతను ఎలా బుజ్జగించాలో తెలియక, మరి నాకు అవే కథలు వచ్చురా తల్లి, కొత్త కథలంటే ఏముంటాయి చెప్పు, ఎవరైనా సాధారణంగా పిల్లలకి కథలు అంటే ఇవే చెప్తారా అంటూ నచ్చజెప్పడానికి ప్రయత్నించాడు విశ్వనాథ్ తండ్రి. ఏం కాదు, నువ్వన్నీ అబద్ధాలే చెప్తున్నావు. అమ్మ ఉంటే కొత్త కొత్త కథలు తయారు చేసి మరీ చెప్తుంది. రోజూ నాకు బోలెడు కథలు చెప్పి పడుకోబెట్టేది. మా ఫ్రెండ్స్ అందరూ వాళ్ళ అమ్మల దగ్గర కొత్త కొత్త కథలు నేర్చుకుని వచ్చి స్కూల్లో చెప్తున్నారు. నేను మాత్రం ఎప్పుడు అవే పాత కథలు వింటున్నాను, అవే పాత కథలు చెప్తున్నాను. స్కూల్లో మా ఫ్రెండ్స్ అంతా నవ్వుతున్నారు. అందుకే ఈరోజు నువ్వు కొత్త కథ చెప్తేనే తింటా, లేదంటే అమ్మని చూపించు, అమ్మతోనే కొత్త కథలు చెప్పించుకుంటా అంటూ భీష్మించుకుని పట్టుదలగా కూర్చుంది వసంత. అది చూసి బాధపడుతున్న తన తండ్రికి సైగ చేసి నేను చూసుకుంటాను అన్నట్లు చెప్పి అతని చేతిలో ఉన్న ప్లేట్ తీసుకుని, ఈరోజు నా చిట్టి చెల్లికి నేనే చక్కటి కథ చెప్తాను అంటూ బుజ్జగిస్తూ తనకు తెలిసిన పాత కథని మళ్ళీ కొత్తగా కొంచెం కొంచెం మార్పులు చేసి చేతలు చేసి ఇంట్రెస్టింగ్గా యాక్టింగ్ చేస్తూ చెప్పాడు విశ్వనాథ్. అంతే, అప్పటి వరకు బుంగమూతి పెట్టుకున్న వసంత పక్కపక్క నవ్వుతూ ఎంతో ఎంజాయ్ చేస్తూ కథను వింటూ రోజూ తినే కన్నా కాస్త ఎక్కువే తినేసింది, అది కూడా చాలా తక్కువ టైంలో. అలాగే ఆ కథలు వింటూ అక్కడే విశ్వనాథ్ ఒడిలో తలపెట్టుకుని ఊ కొడుతూనే నిద్రలోకి జారుకుంది. ఆ రోజు నుండి తన చిట్టి చెల్లెలకు కావలసిన ప్రతి ఒక్క పని తనే దగ్గరుండి తీర్చడం మొదలుపెట్టాడు విశ్వనాథ్. స్కూల్కి వెళ్ళను అని మారాం చేసే తన చెల్లిని గుమ్మిడి పళ్ళు వేసుకుని ముద్దు ముద్దుగా మాట్లాడుతూ స్కూలుకి తీసుకుని వెళ్ళడం, తినిపించేటప్పుడు కూడా రకరకాల కథలు తనకు రాకపోయినా కూడా కొత్త కొత్త పుస్తకాల్లో చూసి చదివి విని అవే గుర్తుపెట్టుకుని ఇంకాస్త కొత్తదనం వాటికి జోడించి తనకు అర్థమయ్యేలా చెప్పటం చేసేవాడు. విశ్వనాథ్ చెప్పే కథలంటే వసంతకు చాలా ఇష్టం. చాలా ఉత్సాహంగా వినేది. అలాగే ఆటలాడేటప్పుడు కూడా తనకు తోడుగా వెళ్ళి వసంత తన స్నేహితురాలతో ఆడుకుని వచ్చే వరకు కాపలాగా కూర్చునేవాడు వ విశ్వనాథ్. గోరింటాకు పెట్టడం, డిజైనర్ హెయిర్ స్టైల్స్ వేయటం, అందంగా తయారు చేయటం అన్నీ చేసేవాడు. వసంత వేసుకునే బట్టలు ఉతికి ఇస్త్రీ పెట్టిన దగ్గర నుండి తను రాత్రి పడుకునే పక్క సర్దే వరకు ఏ ఒక్క పని కూడా అమ్మ అనే మాట గుర్తుకు రాకుండానే తనే శుభ్రంగా చేసి పెట్టేవాడు. దాంతో వసంత కూడా చిన్నపట్ల మళ్ళీ మళ్ళీ అమ్మ కావాలి అంటూ మారాం చేయటమే మానేసింది. తనకు విశ్వనాథే అమ్మ, అన్నయ్య అన్నీ. అందుకే అన్నా చెల్లెలిద్దరి మధ్యలో మంచి బాండింగ్ కూడా ఏర్పడింది. సరిగ్గా అదే సమయంలో అప్పటి వరకు విశ్వనాథ్ తనకు చెప్పకుండా దాచిపెట్టిన ఒక నిజం తెలిసింది వసంతకు. వెంటనే వెళ్ళి, ఏంటన్నయ్య ఇది, నీకు ఇంటర్మీడియట్లో అంత మంచి మార్కులు వచ్చినా పై చదువులకు వెళ్ళను అంటున్నావు, పైగా మరి చదువుకోవటం నాకు ఇష్టం లేదు, ఇంటి దగ్గరే ఉంటూ ఏదో ఒక పని చేసుకుంటాను అని అబద్ధం కూడా చెప్తున్నావు, ఇదంతా నా గురించే కదా అంటూ బాధగా కాస్త కోపంగా అడిగింది వసంత. అప్పటి వరకు వసంతకు ఏ విషయమైతే తెలియకూడదు అనుకుని దాచిపెట్టాడో ఆ విషయం తెలిసి ప్రశ్నించడంతో కాస్త టెన్షన్ పడుతూ, ఏంటి వసు, అసలు ఏం జరిగింది? నేను నీ దగ్గర అబద్ధం చెప్పడం ఏంట్రా? నిజంగానే నాకు చదువుకోవాలని లేదురా, పైగా మార్కులు కూడా పెద్దగా ఏం రాలేదు, ఒకటి రెండు సబ్జెక్టులు పోయాయి కూడా, మళ్ళీ సంవత్సరం ఈ సిలబస్ అంతా చదివి ఎవడు రాస్తాడు చెప్పు అంటూ నవ్వుతూ చెప్తున్నట్లుగా మేనేజ్ చేయడానికి ప్రయత్నించాడు విశ్వనాథ్. కానీ నిజం తెలిసిన వసంత నమ్మడానికి సిద్ధంగా లేదు. అందుకే అబద్ధం అబద్ధం, నువ్వు నాకు అబద్ధం చెప్తున్నావా? అన్నయ్య, నా స్నేహితురాలు నాకు చెప్పింది నీకు ఇంటర్లో చాలా ఎక్కువ మార్కులు వచ్చాయని, నీ ఫోటో పేపర్లో కూడా వేశారని. అటువంటప్పుడు నువ్వు పై చదువులకు వెళ్లకుండా ఎందుకని ఇక్కడే ఉంటానంటున్నావు? అంటే నా వల్లనే కదూ నీ చదువు మధ్యలో ఆగిపోతోంది అంటూ కన్నీరు పెట్టుకుంది వసంత. అయ్యో వసు, అదేం కాదురా, నాకు ఈ చదువుల కన్నా ఉద్యోగాల కన్నా నా చిట్టి చెల్లి కళ్ళ ఎదురుగా ఉండటం, తనకు కన్నీరు రాకుండా చూసుకోవటమే ముఖ్యం. అందుకే అయినా చదువుకుంటేనే ఉద్యోగం చేస్తామా ఏంటి? ఇక్కడే ఏదో ఒక వ్యాపారమో వ్యవసాయమో చేసుకుని హ్యాపీగా నిన్ను చూసుకుంటూ ఉంటాను అన్నాడు విశ్వనాథ్. ఏం కాదన్నయ్య, నువ్వెలా అయినా చదువుకు వెళ్ళాలి, బాగా చదువుకోవాలి, పెద్ద ఆఫీసర్ అవ్వాలి, అప్పుడే నీ చెల్లిగా నాకు సంతోషంగా ఉంటుంది. అయినా నాకంటే చదువు అవ్వలేదు కాబట్టి ఇలానే పల్లెటూరులో ఉండిపోయాను. కానీ నువ్వు అలా కాదు కదా, బాగా చదువుకుంటావు, నీకు చదువు అంటే ప్రాణం కదన్నయ్య. అటువంటప్పుడు ఎందుకు చదువును వదిలేస్తానంటున్నావు? ఎన్ని సంవత్సరాలు అమ్మలేని లోటు తెలియకుండా నన్ను పెంచావు, అలాగే నేను కూడా నీకు అమ్మలాగా ప్రోత్సహించాలి కదా. అందుకే నా గురించి నువ్వు చదువుకోవడానికి వెళ్ళన్నయ్యా ప్లీజ్ అంది వసంత. అయ్యో వసు, నీకు ఎలా చెప్తే అర్థమవుతుంది? పై చదువులంటే ఒకటి రెండు సంవత్సరాల్లో అవ్వవు, చాలా సంవత్సరాలు పడతాయి. అన్ని సంవత్సరాలు నిన్ను ఒంటరిగా ఎలా విడిచిపెట్టి వెళ్తాను? నేను ఎంటర్ ఒంటరిగా ఎక్కడున్నానన్నయ్య, నాకు తోడుగా నాన్నున్నారు. పైగా నేను ఇప్పుడు చిన్నపిల్లను కూడా కాదు, నా పనులు మాత్రమే కాదు ఇంట్లో పనులు కూడా చేయడం నేర్చుకున్నాను కదా. ఇంకా ఎందుకు నీకు టెన్షన్? నేను ఇక్కడ విషయాలన్నీ చూసుకుంటాను, ఎప్పటికప్పుడు నీకు ఉత్తరాలు రాస్తాను, నువ్వు సంతోషంగా వెళ్ళన్నయ్యా.
అయినా ఇక మాటలు లేవన్నయ్య, నువ్వు చదువుకోవడానికి వెళ్తున్నావు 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 అంతే, లేదంటే నా మీద ఒట్టు అంటూ బలవంతంగా విశ్వనాథ్ చేయి తీసుకుని తన తలపై పెట్టుకుని చెప్పింది వసంత. తన మాటలు వింటూ ఇంకా తన అన్నయ్య ఒప్పుకోకపోవడంతో బెదిరింపుగా కూడా చెప్పింది వసంత. వాళ్ళిద్దరి మాటలు వింటూ వాళ్ళ ప్రేమకు మురిసిపోతూ నవ్వుతున్న తండ్రిని చూసి, చూడండి నాన్న, చెల్లి ఎలా అల్లరి పెడుతోందో, మీరైనా చెప్పండి, మిమ్మల్ని చెల్లిని వదిలిపెట్టి నేను అంత దూరం వెళ్ళి ఉండగలనా అన్నాడు విశ్వనాథ్. అరే విశ్వ, మీ చెల్లెలు చెప్పింది అక్షరాల నిజం. అదంటే ఆడపిల్ల, దూరం పంపించి చదివించలేం. మన ఊర్లో ఉన్నంత వరకు చదువుకుంది, అది చాలు. అయినా అది చదివినా చదవకపోయినా, ఉద్యోగం చేసినా చేయకపోయినా ఒక అయ్య చేతిలో పెట్టచ్చు. కానీ నువ్వు అలా కాదు, మగపిల్లాడివి, చదువు ఉద్యోగమే అందం. కాబట్టి మీ చెల్లి కోరిక ప్రకారం నువ్వు చదువుకోవడానికి వెళ్ళు అన్నారు. దాంతో చేసేది లేక విశ్వనాథ్ కాస్త బాధ నిండిన కోపంతో అక్కడి నుండి మౌనంగా వెళ్ళిపోయాడు. ఏంటి వసంత ఇదంతా? మీ అన్నయ్యని విడిచిపెట్టి వెళ్ళటం ఇష్టం లేక, తన చదువు ఆగకుండా ఉండాలని నీకు చదువు ఇష్టం లేదు అని చెప్పి ఆపేశావు. ఇంట్లో వంట వార్పు నేర్చుకుని అవన్నీ చూసుకుంటూ మా ఇద్దరిని జాగ్రత్తగా చూసుకుంటున్నా. వాడు నీ గురించి ఆలోచించి ఇప్పుడు చదువు మానేస్తాను అంటున్నాడు అంటూ అడిగారు తన తండ్రి. అన్నయ్య బాగా చదువుకోవాలి నాన్న, అమ్మ కోరిక తీర్చాలి. ఆడపిల్లగా నేను చదువుకున్న ఆ కొద్దిపాటి చదువే నాకు సరిపోతుంది. కానీ అన్నయ్యకు అలా కాదు కదా, ఎప్పుడూ నా గురించి ఆలోచిస్తూ తన సరదాలు సంతోషాలు మానుకున్నాడు. కనీసం ఇప్పటికైనా అన్నయ్య తనకంటూ ఒక జీవితాన్ని తయారు చేసుకోవాలి కదా నాన్న. ఇక్కడే ఉంటే నేను తప్ప తనకి వేరే లోకం ఉండదు. అందుకే అన్నయ్యని దూరంగా వెళ్ళి చదువుకోమంటున్నాను అంటూ బాధపడుతూ చెప్పింది వసంత. ఆ ఇద్దరి అన్నా చెల్లెళ్ళ మధ్య బంధం చూసి ఆనందపడుతూ, ఇద్దరూ ఇద్దరే, మీ ఇద్దరి మధ్య బంధం ఎప్పుడూ ఇలాగే ఉండాలి, మీ ఇద్దరు ఆనందంగా ఉండాలమ్మా అని అక్కడి నుండి వెళ్ళిపోయారు. ఆ తరువాత రెండు మూడు రోజులు విశ్వనాథ్ ఒప్పుకోకపోయినా పట్టుదలగా తిండి నిద్ర కూడా మానేసి మరీ ప్రయత్నించి మొత్తానికి పై చదువులకు వెళ్తాను అని విశ్వనాథ్ ఒప్పించి ఓ విశ్వనాథ్ ఒప్పుకునేలా చేసింది వసంత. వేరే గత్యంతరం లేక చదువుకునేందుకు ఒప్పుకున్నాడు విశ్వనాథ్ కూడా. చాలా బాధగా వాళ్ళకు వీడ్కోలు చెప్పి పై చదువులకు పట్నం బయలుదేరాడు విశ్వనాథ్. చదువు కోసం కొన్ని సంవత్సరాలు తన అన్నకు దూరంగా ఉండాల్సి వచ్చినందుకు ప్రతిరోజు బాధపడుతూ ఉండేది వసంత. పెళ్లి తర్వాత పుట్టింటికి దూరం అయిపోయింది. ఎప్పటికైనా తన అన్నను కలుస్తాను అనే ఆశతో ఉన్న వసంత ఇప్పుడు జీవితంలో తన అన్నను కలవలేను అని తెలిసి తట్టుకోలేకపోతోంది. అందుకే వెక్కి వెక్కి ఏడుస్తోంది. శిశిర బాధను చూసి కూడా మౌనంగా ఊరుకోవడం తప్ప ఇంకేమీ చేయలేని నిస్సహాయ స్థితిలో ఉండిపోయారు.
హరనాథ్. నన్ను క్షమించు శిశిర, మీ జీవితాలు తారుమారవ్వటానికి నేను ఒక కారణమయ్యాను. ఈరోజు క్షమాపణ అడుగుదామన్నా నా స్నేహితుడు లేదు, నీ అన్నదమ్ముడు లేడు. కనీసం నీ ఎదురుగా వచ్చి ఓదార్చడానికి కూడా నాకు ధైర్యం సరిపోవటం లేదు. అందుకే దొంగలా ఇలా దూరంగానే ఉండిపోతున్నాను అనుకుంటూ అక్కడి నుండి బాధపడుతూ తన గదికి వెళ్ళిపోయారు హరనాథ్. అదండి ఈరోజు స్టోరీ. విన్నారు కదా, కథ నదిలా ఎన్నో మలుపులు తిరుగుతోంది. భగవంతుడా, ఎంత ఆలోచించినా సంపత్కి విశ్వనాథ్కి మధ్య గొడవేంటో తెలియటం లేదు. ఎవరికి వారు బాధపడ్డం తప్ప ఎవరు నోరు కూడా విప్పటం లేదు. ఇక విరు వరుణ్ అయినా కాస్త ధైర్యంగా సంపత్ దగ్గర విషయం తెలుసుకుంటాడేమో చూద్దాం. మళ్ళీ నెక్స్ట్ ఎపిసోడ్లో కలుసుకుందాం. అంతవరకు bye bye, take care, keep smiling. మీ నివేదిత ఆదిత్య.